6 కోడిగుడ్లు. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి దింపుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వంట అయితే శ్యామదుంపలను కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. శ్యామదుంపలు కోడిగుడ్లు పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. శ్యామదుంపలు అయితే మా ఆయన మార్కెట్లో తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, అర కేజీ తీసుకొచ్చాడు. ఇంకా శ్యామదుంపలను కోడిగుడ్లు ఉల్లిపాయలు పులుసు అయితే చేసుకుంటాను. ఫస్ట్ మనం కోడిగుడ్లను శ్యామదుంపలు బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉడకబెట్టుకున్నాక అప్పుడు మనం పులుసు చింతపండు నానబెట్టేసుకొని ఇంకా 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు మెయిన్గా మనకు ఉల్లిపాయలు ఎక్కువ కావాలి. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం. శ్యామదుంపల పులుసుకి కావాల్సినవన్నీ రెడీలో పెట్టేశాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఇంకా టమాటాలు మన ఇష్టం వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నేనైతే వేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా కోడిగుడ్లు, ఇంకా శ్యామదుంపలు. చింతపండు అయితే నానబెట్టేశాను నీట్గా కడిగి. ఇప్పుడు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, ఇంక ఈ శ్యామదుంపలు ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం. ఇంకా బియ్యం అయితే కడిగేశాను. బయట పుల్లల పొయ్యి అయితే మడుగుతుంది. పుల్లల పొయ్యి మీద అన్నం అయితే వండుకుందాం ఫ్రెండ్స్. కుక్కపిల్ల చూడండి, బాగా ఇప్పుడే అలవాటు అవుతుంది మాకు, చిన్న కుక్కపిల్ల. ఇంకా పాలు కూడా పోస్తున్నాం ఫ్రెండ్స్, రోజు తాగుతుంది. ఇంకా నిన్నే తీసుకొచ్చాము చూడండి. ఏయ్ టామీ, ఇటు చూడు, హాయ్ చెప్పు టామీ, హాయ్ చెప్పు టామీ. వదులు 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 వదులు, చేతు కాళ్ళు నొప్పులు పడతాయి. బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కుక్కపిల్ల. ఇంకా కోడిగుడ్లు అయితే నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. ఫస్ట్ కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఈ శామదుంపలు అయితే రెండు రెండు ముక్కలు చేసుకుందాం, పెద్ద పెద్దవి కాబట్టి. ఇంకా రెండు రెండు ముక్కలు చేసుకొని ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. కోడిగుడ్లలో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాం, కల్లుప్పు. కోడిగుడ్లు ఉడికేటప్పుడు ఇట్లా ఉప్పు వేసుకుంటే కోడిగుడ్లు అనేది చెడిపోవు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంకా శామదుంపలు అయితే రెండు రెండు ముక్కలు కట్ చేసి కడకొచ్చాను ఫ్రెండ్స్ నీట్గా. ఇందులో కూడా కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కొంచెం కల్లుప్పు వేసుకొని గ్యాస్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ రెండు ఉడికేస్తే మనకి కూర అనేది తొందరగా రెడీ అవుతుంది. ఇంక ఇప్పుడు ఈ ఉల్లిపాయలను, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర నీట్గా కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అన్నం అయితే పుల్లల పొయ్యి మీద ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నంలో కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం.
కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్, చూడండి. వీటిని అయితే మనం పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు శ్యామ దుంపలు కూడా ఉడుకుతున్నాయి. శ్యామ దుంపలు కూడా పొట్టు తీసుకోవాలి, బాగా ఉడకాలి. బాగా ఉడికితేనే మనకి శ్యామ దుంపలు తినటానికి చాలా బాగుంటాయి. ఇంక ఈరోజు ఉదయాన్నే అయితే మా పిల్లలకి ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు స్కూల్ లేదు కదా, రిపబ్లిక్ డే. ఇంకా ఉప్మా తిన్నాము, టీ తాగాము. ఇంక ఇప్పుడైతే వంట చేసుకుంటున్నాను. శ్యామదుంపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. కోడిగుడ్లు అయితే చూడండి ఫ్రెండ్స్, ఉడకబెట్టేశాను, పొట్టు కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మనం శ్యామదుంపల కూర పులుసుకి కావాల్సినవన్నీ నీట్గా ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా శ్యామదుంపలు అయితే ఉడుకుతున్నాయి చూడండి. అన్నం కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్, కానీ బయట గాలి దోలుతుంది. అందుకని ఇంక ఈరోజు నేను కూర అయితే గ్యాస్ పొయ్యి మీద వండుతున్నాను. ఇంకా అన్నం ఒకటే, చాలా టైం పడుతుంది అన్నం ఉడకటానికి కూడా గాలి దోలటం వల్ల. అన్నం కొంచెమంటే అన్నం మగ్గిపోయిద్ది. ఇంకా శామదుంపలు కూడా ఉడికాయి ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూడా గంజి ఉంచేసాను, అన్నం మగ్గుతుంది. శామదుంపలు కూడా నీట్గా పొట్టు తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా శామదుంపలు అయితే చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా శామదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కోడిగుడ్లు అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడైతే శామదుంపల పులుసు అయితే చేసుకుందాం. శామదుంపల పులుసు ఏంటంటే అందరు తినరు, కొంచెం బంక బంకగా ఉంటుంది, కానీ టేస్ట్ కుదిరితే చాలా బాగుంటుంది. ఎంత అన్నమైన తినొచ్చు. శామదుంపల పులుసుకి అయితే చూడండి కళాయి పెట్టేశాను. ఇంక ఈ కళాయి వేడి కాగానే నూనె పోసుకుందాం. ఫస్ట్ కోడిగుడ్లు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. నూనె అయితే వేడైపోయింది, కొంచెం పసుపు వేసుకుందాం నూనెలో. ఇప్పుడు కోడిగుడ్లు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే కోడిగుడ్లు మనకి చెక్కు చెదరకుండా చాలా బాగుంటాయి. కోడిగుడ్లు అయితే వేగాయి ఫ్రెండ్స్, నీట్గా కోడిగుడ్లు తీసుకుందాం. కోడిగుడ్లు ఇలా వేస్తే కొంచెం కారం వేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫస్ట్ తాలింపు గింజలు వేసుకుందాం. నూనె వేడైంది. ఇందులోనే 2 ఎండుమిర్చి, ఎండుమిర్చి తాలింపు గింజలు వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇంకా ఎండుమిర్చి అని తాలింపు గింజలు వేగాయి, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఒకసారి తిప్పుకుందాం. చూడండి, ఉల్లిపాయలు సగం వరకు ఫ్రై అయిపోయాయి. ఇంక పులుసులో ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఇందులోనే మనం ఒక పండు టమాటా కట్ చేసి పెట్టాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇది పక్కనైతే స్లాబ్ సెంటరింగ్ అయితే ఇస్తున్నారు, సౌండ్ వస్తుంది బాగా. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి ఇంకా మనం శ్యామ దుంపలు వేసుకుందాం. శ్యామ దుంపలు రెడీలో పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకొని శ్యామ దుంపలు అయితే వేసుకుందాం. చెప్పు ఇంకా ఈరోజు ఏం కూర?
పప్పు.
కోడిగుడ్లు పులుసు.
కోడిగుడ్డు.
ఒకసారి అయితే మళ్ళీ తిప్పుకుందాం. చూడండి, ఇంక ఇవన్నీ మనకి పులుసులోనే మగ్గిపోతాయి. ఇంక ఇప్పుడు శ్యామ దుంపలు అయితే వేసుకుందాం. ఇప్పుడు శ్యామ దుంపలు వేసాం కదా, ఇప్పుడు ఇందులోనే మనము కల్లుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు సరిపోను, పసుపు ఆల్రెడీ నూనెలో వేసాం కాబట్టి కొంచెం వేసాను. బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. శ్యామదుంపలు కూడా నూనెలో బాగా మగ్గిపోవాలి. అప్పుడు మనకి శ్యామదుంపలు తినడానికి చాలా బాగుంటాయి. ఉప్పు పసుపు బాగా పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను, మీరు అందరూ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇంకా పొయ్యి మీద అన్నం కూడా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో దింపుకొని వచ్చాము. పులుసు అయితే పిసుక్కొని రెడీలో పెట్టేశాను. మరీ ఎక్కువ పుల్లగా ఉండకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉడికిద్ది కాబట్టి కొంచెం పలసగా పోసుకుంటే మనకి ఉడికేటప్పటికి చిక్కబడిపోయింది. ఒకసారి అయితే శామదుంపలు తిప్పుకుందాం. చూడండి, నూనెలో బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాం, మనకు సరిపోని కారం. కొత్తిమీర ఏమో మనం దింపుకు ఒక 5 నిమిషాలు దింపుతూ అనగా అప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కోడిగుడ్లు కూడా అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్లు కూడా దింపే ముందలు వేసుకుంటే సరిపోతుంది. ముందలు వేసినా కొంచెం చిగురు అవుతాయి. కారం అయితే వేస్తున్నాను. కారం అయితే మేము ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. పులుపుకు సరిపోను కారం వేసుకోవాలి.
ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి మనం పులుసు పోసుకుందాం. కోడిగుడ్లకైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పులుసు అనేది కోడిగుడ్డు కూడా పట్టిద్ది. అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకొని మనం ఒక 5 నిమిషాల ముందలే కోడిగుడ్లు పులుసులో వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మూత తీసుకొని పులుసు అయితే పోసుకుందాం. చూడండి మగ్గిపోయాయి బాగా. ఈ పులుసు అంతా మనకి ఇంకా ఈ శామదుంపలు అన్నీ బాగా ఉడకాలి కాబట్టి ఉల్లిపాయలు టమాటాలు ఇంకా సరిపోతుంది ఫ్రెండ్స్. మనం బాగా మంట ఎక్కువ పెట్టుకొని ఐలో పెట్టుకొని ఇంకా మూత అయితే పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల దాకా మూత వేయకుండా ఉంటే శామదుంపలు టమాటాలు మొత్తం అన్నీ బాగా మగ్గిపోతాయి, చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందాం. కూర అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఉడుకుతుంది బాగా. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉడకాలి ఫ్రెండ్స్, బాగా ఉడికితే బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఉడికితే కూర మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కోడిగుడ్లు వేసుకుందాం. 6 కోడిగుడ్లు. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి దింపుకుందాం. శామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే తినేద్దాము. అన్నం అయితే బాగా ఆకలేస్తుంది. ఉదయాన్నే ఉప్మా తిన్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే అవుతుంది, 12:30 అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అన్నం తింటాను. అన్నం అయితే పెట్టుకొని తింటాను ఫ్రెండ్స్. వేడి వేడి అన్నము, వేడి వేడి శామదుంపలు కోడిగుడ్లు పులుసు. ఇప్పుడు పులుసు అయితే వేసుకుంటాను. కోడిగుడ్డు, కాలిపోతుంది. ఫస్ట్ ఒక ముద్ద తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
చాలా బాగుంది, ఉప్పు కూడా సరిపోయింది. కాలుతుంది ఫ్రెండ్స్, కోడిగుడ్డు కూడా కాలిపోతుంది. మీ ఇంట్లో మీరు అందరూ ఈరోజు ఏమేమి కూరలు చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.